Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే కాకర పండు పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. మీరు ట్రై చేయండి. దీనికి ముందుగా ఒక బాండలు పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కాగాక దాంట్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర బాగా చిటపడమన్నాక దాంట్లోనే కొంచెం పచ్చెనగపప్పు వేసుకోండి. పచ్చెనగపప్పు బాగా వేగిపోయాక దాంట్లోనే ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. బాగా ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక దాంట్లోనే మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను కాకరకాయలు రెండు పండిన కాయలు తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. సో కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న కాక కాకర పండు ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలన్నీ ఆయిల్లో ఒక two two to three minutes బాగా మగ్గాలి. ఆయిల్లో బాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడికాక తర్వాత దాంట్లోనే మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. నేను ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని నానేసుకొని పులుసు తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. సో ఒక గ్లాస్ చింతపండు పులుసుని వేసుకున్నాను. చింతపండు పులుసు వేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు ఉంటుంది, హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారము, మళ్ళీ ఒక స్పూన్ కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పు వేసుకొని ఇవన్నిటిని బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టేసుకొని మూత పెట్టుకొని పులుసు అంతా చిక్కబడి కాకరకాయ అంతా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికే వరకు బాగా మూత పెట్టుకొని ఉడికిచ్చేసుకోవాలి. కాకరకాయ మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. కాకరకాయ మెత్తబడినాక లాస్ట్లో మనం ఒక స్టార్ ఐటెం వేస్తాము. అది కర్రీ టేస్ట్ అంతా మార్చేస్తుంది. చేదు అనేది ఉండదు. అది వేయడం వల్ల కర్రీ టేస్టే మారిపోయి అంత కమ్మగా ఉంటుంది. సో ఇది చూడండి, ఇంత చిక్కబడే వరకు మనం బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం లాస్ట్లో ఒక చిన్న పెద్ద బెల్లం ముక్క తీసుకొని పొడి చేసుకొని దాన్ని వేసుకోవాలి. సో ఈ బెల్లం వేయడం వల్ల కర్రీ టేస్ట్ మారిపోతుంది, చాలా బాగుంటుంది. బెల్లం బాగా కరిగే వరకు దాంట్లో ఉంచుకోవాలి. అంతే, బెల్లం కరిగే వరకు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే కాకర పండు పులుసు రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.